దేశభక్తి అంశాలతో ముడిపడిన అత్యంత నిడివి ఉన్న spy action thriller Dhurandhar movie Ranveer Singh కీలక పాత్ర పోషించారు ఒక గూఢచారిగా దీనిలోని. అలాగే దీనిలో అనేక మంది ముఖ్య పాత్రలు పోషించారు సీనియర్ యాక్టర్స్ అందరూ కూడాను. సో దీని గురించి మనం మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించి ఒక సెన్సేషన్, అసలు ఆ హిందీ చలనచిత్రం కానివ్వండి, పూర్తి సినీ రంగంలో కానివ్వండి, ప్రస్తుతం అయితే ఒక సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుంది ఈ సినిమా అని చెప్పేసి ఆడియన్స్ అయితే పోస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలోని పూర్తిగా వైరల్ అవుతుంది ప్రస్తుతం. దీనికి సంబంధించి పాకిస్తానీస్ కూడా మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేయలేనిది, పాకిస్తాన్ వ్యతిరేకించాల్సిన పాకిస్తానీసే చాలా మంది పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని దొంగతనంగా డౌన్లోడ్ చేసుకుని మరి దీన్ని చూస్తూ ఉన్నారు. అత్యంత నిడివి ఉన్న ఈ సినిమా అంటే మనము లీగల్ వెబ్సైట్స్ కాకుండా నాన్ లీగల్ వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో వీటి నుంచి డౌన్లోడ్ చేసుకుంటున్న సినిమాల్లోని ఎక్కువగా అత్యంతగా డౌన్లోడ్ అయిన సినిమా ప్రస్తుతం దురంధరన్గా చెప్తూ ఉన్నారు. అయితే ఎందుకు పాకిస్తాన్ నుంచి వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు చూస్తూ ఉన్నారు? అంత ఆకర్షించే సన్నివేశాలు దీనిలో ఏమున్నాయి అసలు? వాళ్ళని కూడా ఆకర్షిస్తుంది అంటే అసలు అక్కడ రణ్వీర్ యాక్టింగ్ అట్లా ఉందా, లేకపోతే దానిలో ఉన్న కాన్సెప్ట్ అలా ఉందా అనేది ఒకసారి మనం చూసుకుందాం. ప్రస్తుతానికి అయితే మాత్రము పూర్తి స్థాయిగా ఓవరాల్ ఇండియాలోనే కాకుండా మిగిలిన కంట్రీస్ ని కూడా దురంధరన్ షేక్ చేస్తుంది అనే చెప్పుకోవాలి. కంప్లీట్లీ డిఫరెంట్ స్పై థ్రిల్లర్ ఇది. సో ఒకసారి చూద్దాం అసలు ఎట్లా ఉంది, ఏంటి, దీనికి సంబంధించిన రివ్యూస్ ఎలా ఉన్నాయి, అసలు స్టోరీ ఇన్ డెప్త్ స్టోరీ ఏంటి అనేది. బాలీవుడ్ సినీ ప్రియులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన క్రేజీ చిత్రాల్లో దురంధరన్ సినిమా ఒక్కటిగా చెప్పుకోవచ్చు. ఇది 5/12/2025వ తేదీన విడుదలైంది. రణ్వీర్ సింగ్ హీరోగా నటించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ ను ఆదిత్య ధర్ తెరకెక్కించారు. దాదాపు 17 ఏళ్ల తరువాత హిందీ చిత్రసీమ నుంచి వస్తున్న భారీ నిడివి ఉన్న సినిమా ఇది. మరి అసలు ఈ చిత్రం కథ ఏంటి, అది సినీ ప్రియులను ఎలాంటి అనుభూతిని అందించింది అనేది ఒక్కసారి చూసుకుంటే, 1999లో జరిగిన IC 814 విమానము హైజాక్, 2001 భారత పార్లమెంటుపై జరిగిన ఉగ్రదాడి ఘటనల తరువాత భారత intelligence bureau chief Ajay Sanyal Madhava act చేశారు. ఓ కీలక నిర్ణయం తీసుకుంటాడు. పాకిస్తాన్ ను చావుదెబ్బ కొట్టేందుకు, ఆ దేశంలోని ఉగ్ర సంస్థలన్నీ సమూలంగా అంతం చేసేందుకు ఆపరేషన్ దురంధర్ పేరుతో ఓ రహస్య మిషన్ కు శ్రీకారం చుడతారు. ఈ మిషన్ లో భాగంగా పంజాబ్ లో జైలు జీవితం గడుపుతున్న ఓ కుర్రాడిని భారత ఏజెంట్ గా హంజా అనే మారు పేరుతో పాక్ లోకి పంపుతారు. ఇదే పాత్రని రణ్వీర్ సింగ్ దీనిలో నటించారు. మరి ఆ తరువాత ఏమైంది? రహస్య ఏజెంట్ గా శత్రు దేశంలో అతడి ప్రయాణం ఎలా సాగింది? అక్కడ ఎదురైన సవాళ్లు ఏంటి? కరాచీని అడ్డాగా చేసుకుని ఉగ్రవాద ముఠాల్ని పెంచి పోషిస్తున్న రెహమాన్ బలోచ్ ఎలా అంతం చేశాడు? ఈ పాత్రను అక్షయ్ ఖన్నా నటించారు. ఉగ్రముప్పు నుంచి దేశాన్ని రక్షించేందుకు ఎలాంటి సాహసాలు చేశాడు? ఈ కథలో సంజయ్ దత్, అర్జున్ రాంపాల్ పాత్రలకు ప్రాధాన్యత ఏంటి? దేశభక్తి అంశాలతో ముడిపడిన స్పై యాక్షన్ థ్రిల్లర్ ఇది. శత్రుదేశమైన పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థల్ని మూలాలతో సహా పెకిలించింది. అంతమొందించేందుకు భారత ఇంటెలిజెన్స్ బ్యూరో చేపట్టిన రహస్య ఆపరేషన్ నేపథ్యంలో ఈ సినిమా సాగుతుంది. దీనికోసం ఓ హత్య కేసులో జైలు జీవితం అనుభవిస్తున్న ఖైదీని ఏజెంట్ గా మార్చి శత్రుదేశంలోకి పంపడం అన్నది ఆసక్తి రేకెత్తించే అంశం. నిజానికి ఇలాంటి స్పై యాక్షన్ థ్రిల్లర్ లో స్క్రీన్ ప్లే ఎంత రెసిపీగా ఉంటే థియేటర్లో కూర్చున్న ప్రేక్షకులకు అంత కిక్ వస్తుంది. కానీ ధురంధర్ ప్రయాణంలో ఇవేమీ కనిపించవు. దర్శకుడు ఈ కథను 8 చాప్టర్లుగా విడగొట్టి ప్రతి చాప్టర్ ను సుదీర్ఘంగా సాగిస్తూ వెళ్లారు. IC 814 విమాన హైజాక్, 2001 భారత్ పార్లమెంటుపై జరిగిన ఉగ్రదాడి ఘటనల్ని చూపిస్తూ కథని ఆరంభించిన తీరు ఎంతగానో ఆకట్టుకుంటుంది. హీరో రహస్య ఏజెంట్ గా శత్రుదేశంలోకి అడుగుపెట్టడం, ఆరంభంలో అక్కడ తనకెదురైన సవాళ్లను ఆసక్తి రేకించేలా చూపించారు దర్శకుడు. కరాచీ కేంద్రంగా రెహమాన్ బలోచ్ సాగించే ఉగ్రవాద నెట్వర్క్ లోకి హీరో అడుగుపెట్టినప్పటి నుంచి అసలు కథ మొదలవుతుంది. రెహమాన్ నేర సామ్రాజ్యం, రాజకీయాల్లో తనకున్న శత్రువులు ప్రతిదీ చాలా డీటెయిలింగ్ గా చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు. దానివల్ల కథ ఎంతసేపు అక్కడికక్కడే తిరుగుతున్న అనుభూతి కలిగింది. రెహమాన్ ను అంతమొందించాలనుకునే పోలీస్ గా ఎస్పీ చౌహాన్ పాత్రలో సంజయ్ దత్ కథలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి కథలో సంఘర్షణ రెట్టింపవుతుంది. ఈ క్రమంలో వచ్చే విరామ ఘట్టాలు రెండవ ఎపిసోడ్ పైన ఆసక్తిని పెంచేలా ఉంటాయి. భారత్ లో ఉగ్రదాడులు చేసేందుకు రెహమాన్ ప్రణాళిక రచించడం, దాన్ని అడ్డుకునేందుకు హీరో చేసే ప్రయత్నాలతో ఊహ కందేలాగా ఉండడం, సాగతీత ఎక్కువకుండా ప్రేక్షకుల సహనానికి పరీక్ష. ఓవైపు విలన్ ప్రణాళిక ప్రకారం తాను అనుకున్నట్లుగా భారత్లో ఉగ్రదాడుల్ని మొదలుపెట్టినా అక్కడే ఉన్న హీరో అజ్ఞాతవాసాన్ని వీడకుండా పక్కనే ఉండి బొమ్మలా ఆ దాడుల్ని చూస్తూ ఉండిపోవడం ప్రేక్షకులు ఏమాత్రం మింగుడు పడదు. ప్రీ క్లైమాక్స్ నుంచి కథ కాస్త థ్రిల్లింగ్ గా మారింది. రెహమాన్ ని అంతమొందించేందుకు హీరో ప్రణాళిక రచించడం, ఈ క్రమంలో సంజయ్ దత్ తో చేతులు కలపడం కథను రసవత్తరంగా మారుస్తాయి. సుదీర్ఘంగా సాగే క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ రక్తసిక్తమే. సీక్వెల్ కూడా ఉంటుందని సినిమా చివరిలో చూపించారు. సీక్రెట్ ఏజెంట్ గా రణ్వీర్ సింగ్ రా రస్టిక్ లుక్ లో ఆద్యంతం ఆకట్టుకున్నాడు. యాక్షన్ సీక్వెన్స్ లో అదరగొట్టాడు. సారా అర్జున్ గ్లామర్ పాత్రలో అలరించింది. కథలో ఆమె పాత్రకు ఏమంత ప్రాధాన్యత కనిపించదు. ప్రతినాయకుడు రెహమాన్ బలోచ్గా అక్షయ్ ఖన్నా స్క్రీన్ ప్రెజెన్స్ విలనిజాన్ని కట్టిపడేస్తాయి. ఐబీ చీఫ్ గా మాధవన్ హుందాగా కనిపించారు. సంజయ్ దత్ పాత్ర తెరపై కనిపించినప్పుడల్లా అలరిస్తుంది. అర్జున్ రాంపాల్ పాత్రకు రెండో భాగంలో ప్రాధాన్యత ఉన్నట్లు అర్థమవుతుంది. దర్శకుడు ఆదిత్య రాసుకున్న కథలో కొత్తదనం లేకపోయినా యాక్షన్ ఘట్టాలను తీర్చిదిద్దిన తీరు చాలా బాగుందంటున్నారు నెటిజన్లు. ఇన్ని అంశాలు చోటు చేసుకున్న ఈ సినిమా పైన అందుకే కరాచీలోని లియారీ గ్యాంగ్ వార్స్ వంటి సున్నితమైన అంశాలను ఈ చిత్రంలో చూపించడం వలన పాక్ ప్రభుత్వం దీనిపై నిషేధాన్ని విధించింది. అయితే కేవలం 2 వారాల్లోనే పాకిస్తాన్లో దాదాపు 20 లక్షల ఇల్లీగల్ డౌన్లోడ్లు నమోదయ్యాయి. దీంతో 2.0 రయీస్ చిత్రాలను వెనక్కి నెట్టి పాక్ లో అత్యధికంగా పైరసీకి గురైన సినిమాగా ధురంధరన్ రికార్డు సృష్టించింది.
ఈ సినిమాపై పాక్ ప్రజల్లో ఉన్న ఆసక్తి కారణంగానే డౌన్లోడ్లు భారీగా పెరిగాయని అధికారులు చెబుతున్నారు. టెలిగ్రామ్ ఛానళ్లు, టొరెంట్లు, VPNల ద్వారా శ్రీలంక, నేపాల్, మలేషియా సర్వర్లను ఉపయోగించి సినిమాను డౌన్లోడ్ చేసుకుంటున్నారని చెబుతూ ఉన్నారు. ఈ సినిమా కథనంతో కొందరు విభేదిస్తున్నప్పటికీ నటనను మాత్రం తెగ మెచ్చేసుకుంటున్నారు. చాలా మంది పాకిస్తానీలు ఈ సినిమాపై మీమ్స్, రీల్స్ క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ షేర్ చేస్తున్నారు. ఈ పరిణామాలతో ఉక్కిరిబిక్కిరైన పాక్ ప్రభుత్వం ధురంధర్ ప్రచారానికి కౌంటర్ గా మేరా లియారీ అనే చిత్రాన్ని వేగంగా నిర్మిస్తుంది. భారత సినీ పరిశ్రమ పాకిస్తాన్ పై, ముఖ్యంగా లియారీపై తప్పుడు ప్రచారం చేస్తోందనే వార్తలు వినిపిస్తున్నాయి. లియారీ అంటే హింస కాదు, సంస్కృతి, శాంతి. మా సినిమా నిజమైన లియారీని చూపిస్తుంది అని సింధ్ ప్రావిన్షియల్ మంత్రి సర్జీల్ ఇనామ్ మెమోన్ ఎక్స్ లో పేర్కొన్నారు. మరోవైపు సినిమాలో దివంగత నేత బెనజీర్ భుట్టో చిత్రాలను ఉపయోగించడంపై పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసింది.